గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఈరోజు ఒక మహాద్భుతమైనటువంటి వ్యక్తి యొక్క జన్మదినం. ఆ జన్మదినాన్ని 125 సంవత్సరాల తర్వాత కూడా మనమందరం, వారి అవతార పరిసమాప్తి తర్వాత కూడా మనమందరం ఈరోజు కూర్చుని ఇలా జరుపుకుంటున్నామంటేనే ఆయన యొక్క మహిమ ఎంత గొప్పది అని మనం అంచనా వేసుకోవచ్చు. అట్లాంటి యుగపురుషుడి యొక్క మహాజన్మదినం. ఆ జన్మదినం సందర్భంగా మన మహావిద్యాపీఠంలో చాలా సంవత్సరాలుగా వారికి ఇష్టమైనటువంటి, ఆ మహాస్వామి వారికి ఇష్టమైనటువంటి కార్యక్రమాలనే జరుపుతూ ఈ జన్మదినాన్ని, జన్మోత్సవాన్ని జరపటం చాలా ఆనందదాయకమైన విషయం. పరమాచార్యులు వారిని నేను చాలా తక్కువ సందర్భాల్లోనే చూశాను, చాలా చిన్న వయసులోనే చూశాను. కానీ కాంచీపురం వెళ్ళిన తర్వాత వారి గురించి విన్న విషయాల్లో చాలా ఆశ్చర్యకరమైన విషయాలు ఉంటూ ఉండేవి. వారు గురువార సభ అని ఒక సభని స్థాపించారు. గురువార సభ అని ప్రతి గురువారం రోజున విద్వాంసులందరూ కలిసి ఏదో ఒక శాస్త్ర చర్చ చేసి వాక్యార్థాలు అనుకుంటారు. ఆ వాక్యార్థాలు చేస్తూ ఉండటం అయిన తర్వాత శ్రీవారి దగ్గరికి వెళ్ళి అయ్యా సభ అయింది అని చెప్పటం, ఇది దాని యొక్క స్వరూపం. 2 గంటల పాటు జరగాలి అని సామాన్య నియమంట. అది మొదట్లో కాంచీపురంలో మఠం ఇప్పుడున్న స్థానంలో ఉండేది కాదు. చిన్న కాంచీపురంలో చిన్న మఠంలో ఉంటూ ఉండేవారు. మఠంలో చోటు లేక వరదరాజస్వామి వారి గుళ్ళో ఆ సభ పెట్టారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు లేదా 4 గంటల వరకు సమయం. శ్రీపెరంబదూరు రామచంద్ర శాస్త్రి గారు అని ఒక పెద్ద ఆయన ఉండేవారు. ఆయనకి బాధ్యత ఇచ్చారట, నువ్వు వెళ్ళి దీన్ని నడిపిస్తూ ఉండు అని. కొన్ని రోజులు అయిన తర్వాత ఆయన వచ్చి నమస్కారం చేసి, అయ్యా మీరు సభ జరిపించమన్నారు, సభ జరిపించడానికి ఎవరు విద్వాంసులు రావటం లేదు, ఎట్లా జరిపించాలి, కనీసం నేను చెప్తే వినటానికి కూడా మనిషి లేడు, నేను ఎలా చెయ్యాలి అని అడిగారట.
అడిగితే ఆయన ముక్కు మీద వేలేసుకున్నారట, తప్పు అలా అనకూడదు, నువ్వు వరదరాజస్వామి వారి గుళ్ళో ఉన్నావు, గుళ్ళో మండపం ఉంది, మండపంలో ఎన్ని స్తంభాలు ఉన్నాయి లెక్క పెట్టావా? అయ్యో లెక్క పెట్టలేదండి. ఏదో ఇన్ని స్తంభాలు ఉన్నాయి. ఎవరు లేరంటావేంటి, ప్రతి స్తంభంలోనూ నరసింహస్వామి ఉన్నాడు, స్తంభం నుంచే వచ్చాడు కదా ఆయన, ప్రతి స్తంభంలోనూ నరసింహస్వామి ఉన్నాడు, కాబట్టి నువ్వు చెప్పు, ఆయన వింటాడు, సభ జరుగుతుంది అని చెప్పేవారట. ఇది ఒక్క వ్యక్తితో ఈ నరసింహస్వాములందరి యొక్క సమక్షంలో సభ ప్రారంభింపజేశారు. నడుస్తోంది. ఈరోజు సుమారుగా 40 ఏళ్లుగా అది అవిచ్ఛిన్నంగా ఆ సభను అలాగే నడుస్తోంది. ఆ తర్వాత దాని మీద ఒక ట్రస్ట్ పెట్టారు. ట్రస్ట్ చాలామంది శ్రద్ధగా ఇప్పటికీ బాలాజీ గారని ఒక ఆయన ఉన్నారు, ఆడిటరు, పెద్ద స్వామి వారి భక్తుడు ఆయన. సభ 8 గంటలకి పొద్దున్నానంటే ఆయన 7:30కి కాంచీపురంలో ఉంటాడు, మద్రాసు నుంచి వచ్చి. అంత శ్రీవారి మీద భక్తి శ్రద్ధలతో ఆ సభను నడిపిస్తున్నారు. ఈ సభ నడిచిన తర్వాత కూడా మన సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి చాలా అనుభవమే ఉంటుంది. సభ నడిచిన తర్వాత అందరూ శ్రీవారి దగ్గరికి వెళ్ళాలి. వెళితే ఆయన ఎవరెవరు ఏమేమి చెప్పారు అని అడుగుతారు. అందరూ వరుసగా మళ్ళీ చెప్పాలి, ఏమేమి విషయాలు ఉన్నాయని మళ్ళీ చెప్పాలి. మళ్ళీ చెప్పిన తర్వాత అంతా అయిందిరాజు అని ఒక్కొక్క విషయంలోనూ ఒక్కొక్క విశేషం చెప్తారు. ఆ విశేషం కోసం వీళ్ళందరూ మళ్ళీ అన్ని ఈ 2 గంటల సభ, మళ్ళీ శ్రీవారి దగ్గర 2 గంటలు వారు చెప్పేంత వరకు నిదానంగా అందరూ ఓపికగా ఉండి చేస్తూ ఉండారట. ఇలా ఎన్నో విద్యా సంబంధితమైనటువంటి కార్యక్రమాలు చేశారు. వేదరక్షణ నిధి అనే సంస్థని స్థాపించి ఎన్నో పరీక్షల్ని నిర్వహించారు. చాలా శ్రద్ధగా ఉండేవారు వేదశాస్త్ర విద్వాంసుల పట్ల, వైదిక ధర్మ మార్గం పట్ల వారు చాలా శ్రద్ధగా ఉండేవారు, చాలా ప్రోత్సాహ బుద్ధితో ఉండేవారు. అలాగే సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఇళయాత్తంగుడిలో శాస్త్రాధ్యయనం చేయడానికి కూడా వారి ప్రోత్సాహమే కారణమని కూడా నేను విన్నాను. ఇలా ఎంతోమందిని శాస్త్రాధ్యయనం వైపు ప్రోత్సహించి వారు వేదశాస్త్ర అభివృద్ధికి కంకణం కట్టుకున్నారు. వారి పేరు మీద ఈరోజు పరమాచార్య సాంగ వేద సర్వాధ్యయన సర్వశాస్త్ర సభ అనే పేరుతో ఈ సర్వశాస్త్రములకు సర్వవేదములకు పరీక్షా విధానపూర్వకమైనటువంటి ఈ సభ జరగటం, ఆ సభని మహావిద్యాపీఠాధిపతి బ్రహ్మశ్రీ చింతపల్లి సుబ్రహ్మణ్య శర్మ గారు నడిపించటం, ఆ నడిపించి వారికి పరమాచార్యుల వారికి ఇష్టమైన రోజునే, వారి జన్మదినోత్సవం రోజునే వేదశాస్త్ర విద్వాంసుల్ని సన్మానించటం, ఇవన్నీ చాలా సంతోషదాయకమైన విషయాలు. ఇవి ఇలాగే దినదిన అభివృద్ధి చెందుతూ ఇంకా అన్ని వేదాల విద్యార్థులు వచ్చి అన్ని శాస్త్రాలకు పరీక్షలు జరిగి అన్ని రకాల సర్వ విద్యలు, భారతీయ శాస్త్రానికి సంబంధించినటువంటి సర్వ విద్యలు ఇక్కడ ఆసన్నమవ్వాలి అని మనందరం శ్రీ పరమాచార్యుల వారిని ప్రార్థించుకుంటూ అందరికీ సెలవు. నమస్కారం.